సరికొత్త ద్విచక్ర వాహనాలతో ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది గుంటూరు జిల్లాలో సమర్థవంతమైన ట్రాఫిక్ నిర్వహణ, రోడ్డు భద్రతా ప్రమాణాల నిర్వహణ విధులు నిర్వహిస్తారని ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఆధునిక సాంకేతికతతో పొందుపరిచిన సిగ్నలింగ్ వ్యవస్థతో కూడిన 3 రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్లు, 30 టీవీఎస్ అపాచీ వాహనాలతో సుశిక్షితులైన పోలీస్ సిబ్బంది నిరంతరం పెట్రోలింగ్ నిర్వహిస్తారని చెప్పారు. గుంటూరు నగరంతో పాటు తుళ్లూరు, తాడేపల్లి, తెనాలి, మంగళగిరి, పొన్నూరు మొదలగు పట్టణాల్లో ట్రాఫిక్ సమస్యకు చెక్ పెట్టేందుకు ప్రత్యేక చర్యలు చేపడతామన్నారు. గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయం ఆవరణలో జిల్లాకు కేటాయించిన రహదారి భద్రతా వాహనాలను సోమవారం ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వాహనదారుల స్వేచ్ఛకు భంగం కలిగించే రాష్ డ్రైవింగ్, బైక్ రేసులు అరికట్టడమే లక్ష్యంగా పెట్రోలింగ్ నిర్వహిస్తామన్నారు. రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు, ఏమైనా ట్రాఫిక్ సమస్యలు వచ్చినప్పుడు ప్రత్యేక సిబ్బంది క్లియర్ చేస్తారన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు GV Ramanamurthy, A Hanumanthu, traffic DSP Ramesh, SP C Alahari Srinivas, west traffic C Siggaiah తదితరులు పాల్గొన్నారు.
మనం ఎస్పెషల్లీ ఎన్ఫోర్స్మెంట్ మేరకు స్పెషల్ దృష్టి సాధించాలనే ఉద్దేశంతో పాటు మన AP government as well as మన హానరబుల్ డీజీ సార్ దగ్గర కొన్ని బైక్స్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. సో దాని మేరకు ఓవరాల్ ఎంటైర్ స్టేట్ కూడా ఇచ్చారు. ఎస్పెషల్లీ గుంటూరుకి కొన్ని అడ్వాన్స్గా 33 బైక్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో 3 ఎన్ఫీల్డ్ బైక్స్, 30 టీవీఎస్ అపాచీ, ఈ సైరన్, తర్వాత ఈ lights, beacon lights with siren plus tool కిట్స్తో పాటు మోడిఫికేషన్తో పాటు ఇవ్వడం జరిగింది. అంటే రీసెంట్ టైమ్స్లో ఎస్పెషల్లీ గుంటూరులో చూసామంటే even bike racing, snake driving పైన కూడా కొన్ని రిపోర్ట్స్ వచ్చేస్తున్నాయి. సో అది కాకుండా ఎనీ సీన్ ఆఫ్ అఫెన్స్కి కానీ ట్రాఫిక్ ఇష్యూస్ కానీ వెళ్ళాలంటే కూడా కొంచెం మనకి బైక్స్ అన్ని పాతది అయిపోవడము, సో ఇమీడియట్గా వెళ్ళలేకపోవడము, కొన్ని ఫాస్ట్గా వెళ్ళలేకపోవడం అనేది ఒక సమస్యగా ఉండేది. సో ఇది మన ఎన్ఫోర్స్మెంట్ బడ్జెట్ కిందకి చీఫ్ ఆఫీస్ నుంచి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇదన్నీ కూడా ఆల్ 33 బైక్స్ని మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరుకి ఆల్మోస్ట్ 13 బైక్స్ ఇవ్వడం జరిగింది. Because దానికి ఉన్న ట్రాఫిక్ ఇంపార్టెన్స్ని బట్టి 13 బైక్స్ గుంటూరు టౌన్కి, అదేవిధంగా తుళ్ళూరుకి 5 బైక్స్, అదేవిధంగా తెనాలికి 5 బైక్స్, మంగళగిరికి 3 బైక్స్ అని చెప్పేసి ఈవెన్ పొన్నూరు టౌన్కి కూడా ఒక బైక్ ఇవ్వడం జరిగింది. సో బేస్డ్ ఆన్ the రిక్వైర్మెంట్ని బట్టి బైక్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన మెయిన్ కాన్సెప్ట్ దీంట్లో ఏంటంటే ఫస్ట్ ట్రాఫిక్ రెగ్యులేషన్. సో రెండవది ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఎనీ అఫెన్స్ కూడా త్వరగా మనం వెళ్ళి ఇమీడియట్ రెస్పాన్స్ ఫాస్ట్ ఉండడానికి కోసం ఈ బైక్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో దానికి సంబంధించిన ఈరోజు మనము ఓపెనింగ్ పెట్టుకోవడం జరిగింది. బైక్ రేసింగ్ పైన అశోక్ అని చెప్పేసి ఒక పర్సన్ని కూడా మనం పికప్ చేయడం జరిగింది. వాళ్ళ పైన పెట్టి కేసు కూడా పెట్టడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఆ వ్యక్తి యాక్చువల్లీ ప్రకాశం డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు. ఆ వ్యక్తి సపరేట్, ఆ వ్యక్తికి ఆల్మోస్ట్ అరౌండ్ 50,000 ఫాలోవర్స్, 80,000 ఫాలోవర్స్ ఉన్నారు. ఆ వ్యక్తి బైక్ తీసుకుని ఒక ప్లేస్కి వచ్చారంటే ఇమీడియట్గా మినిమం ఒక 500 to 600 members ఇమీడియట్గా గ్యాదర్ అయిపోతారు. అంతమంది ఆ వ్యక్తి ఫాలోవర్స్ పెట్టుకుంటున్నారు బైక్ రేసింగ్లో. ఆ వ్యక్తిని కూడా మనం ఎంత డెప్త్గా వెళ్ళామంటే దీనికన్నీ ఎవరు రీజన్ అన్నది కూడా ఐడెంటిఫై చేసి అశోక్ అనే వ్యక్తి కూడా తీసుకుని వచ్చేసి నేను కూడా పర్సనల్గా మాట్లాడడం జరిగింది. ఆ వ్యక్తి చెప్పడం ఏంటంటే, నేను సినిమా ఛాన్స్ కోసం ఇది స్టార్ట్ చేశాను, కాకపోతే అది ఇలా డెవలప్ అయిపోయింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి చెప్పిన వీడియో కన్ఫెషన్ని కూడా మనం మీడియాకన్నీ సర్క్యులేట్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా గుంటూరు డిస్ట్రిక్ట్లో ఇంకా కమింగ్ డేస్లో with better supply of vehicles ఇంకా కొన్ని బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తామని చెప్పి ఆశిస్తున్నాం.
సార్, బైక్ రేస్ కాకుండా.
డ్రైవ్ పెడుతున్నాము, బట్ మళ్ళీ మళ్ళీ అది కొన్ని మిస్ అవుతున్నది, కొన్ని ఉన్నాయి. బట్ ఇంకా కొన్ని దాన్ని మ్యాక్సిమం నాకు తగ్గిపోయినట్టే నాకు కాన్ఫిడెన్స్ ఉంది.